ఇక అప్పట్లో మాజీ సీఎం రోశయ్య సార్ ఉండే కదా, అదేనోళ్ళ కొనిజేటి రోశయ్య సార్ అని అంటారు. ఏమిటయ్యా మేము తిన్నామా మేము తిన్నామా ఏం మాట్లాడతావయ్యా బుద్ధి లేకుండా అని అసెంబ్లీలో దద్దరిల్లేటట్టు మాటలు మాట్లాడి ప్రత్యర్థుల గుండెలల్లా మాటలతోని తూటాలు వేల్చే పెద్ద మనిషి ఉండే కదా. ఇక ఆ సార్కు తెలంగాణ సర్కారు బాగా ఆలోచన చేసి ఒక మంచి ఆలోచనతోని ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మరి ఉన్నట్టుండి తెలంగాణ సర్కారు కొణిజేటి సార్కు ఎందుకు గంతగనం ప్రయారిటీ ఇచ్చింది, ఏమా కథ పురాగా చూద్దాం పాండ్రి.
మాజీ మంత్రి అయినటువంటి కొణిజేటి రోశయ్య సారు ఎంత ప్రసిద్ధి పేర్లు సంపాదించుకున్నాడో రాజకీయంలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు ఎందుకయ్యా ఆయన ముచ్చట ఉన్నట్టుండి చెప్తున్నారు మన ధమాకా దుమ్ము దులిపే దాంట్లో అరుదైన గౌరవమే దక్కిందయ్యా ఈ కొణిజేటి రోశయ్య సారుకు. తెలంగాణలో ప్రతి సంవత్సరం ఆయన జయంతి సందర్భంగా అధికారికంగా అంటే జూలై నాలుగవ తారీఖున రోశయ్య జయంతి వేడుకలను నిర్వహణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నది. ఇక ఈ మేరకు కాంగ్రెస్ సర్కారు ఉత్తర్వులను సుతం జారీ చేసిందయ్యా. అట్లనే రోశయ్య జయంతి వేడుకలకు నిర్వహణ చేసే బాధ్యతను కూడా తెలంగాణ పర్యాటక శాఖకు అప్పగింత చేసిందయ్యా. దీంతో పాటుగా అన్ని జిల్లా కేంద్రాలల్లో కలెక్టర్లు పాల్గొని రోశయ్య సారు జయంతి వేడుకలను నిర్వహణ చేయాలని చెప్పి ఆదేశాలను సుతం జారీ చేసిండ్రు. ఇక రోశయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ సర్కార్ల పదహారు సార్లు ఆర్థిక శాఖ మంత్రి హోదాలల్లా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకు ఉన్నదయ్యా. దీన్ని దృష్టిలో పెట్టుకొని రోశయ్య సారు జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహణ చేయాలని చెప్పి కాంగ్రెస్ సర్కారు గట్టి నిర్ణయమే తీసుకున్నది. అయితే రోశయ్య సారు పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై నాలుగున పుట్టిండయ్యా. ఇక రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాలుగున కన్ను మూసిండు అన్నట్టు. ఇక ఏదేమైనా కాంగ్రెస్ సర్కారు కొణిజేటి రోశయ్య సారుకు ఇంత అరుదైన గౌరవాన్ని ఇచ్చుడు తెలంగాణ పబ్లిక్ చాలా సంతోషించదగ్గ ముచ్చట, ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసేటట్టున్నది. ఇది కదా నాయకునికి ఇయ్యాల్సిన మనం గౌరవం అని చెప్పి ప్రతి ఒక్కరు తారీఫ్లు చేయబట్టినరయ్యా. రోశయ్య సార్ చేసిన మంచి పనులను కూడా యాద్ చేసుకునే పనుల పడ్డారు.